హాయ్ అండి, నమస్తే. నేను srilatha. మా ఈ క్రొటన్ మొక్క చూసారా? అంటే ఎప్పటికీ మొక్కలే చూపిస్తుంది అని మాత్రం బోర్ ఫీల్ కాకండి. ఒకవేళ మీకు బోరు అనిపిస్తే నాకు కామెంట్ పెట్టండి, ఏదన్నా కొంచెం చేంజ్ లాగా మారుద్దాము, మధ్య మధ్యలో ఏదన్నా వేరే చేంజ్ లాగా వీడియోస్ పెడదాము. అయితే నేను ఈ క్రొటన్ మొక్కలు ఆకులు చాలా వరకు కూడా పండిపోయినాయి ఒకటి, కింద మొలకలు కూడా చాలా వరకు వచ్చాయండి. అయితే మనము ఏ మొక్క నుంచైనా సరే దాదాపు దాన్ని ప్రాపగేట్ చేసుకుంటూ చేసుకుంటూ కొన్ని వందల మొక్కలు చేసుకోవచ్చండి. అంటే మనం ఇక దాని మీదనే చాలా కాన్సన్ట్రేషన్ పెట్టి చేస్తూ ఉండాలి. అంత కాకపోయినా ఒక మొక్కతోటి మనం ఒక నాలుగైదు మొక్కలన్నా చేసుకోవాలని నా ఉద్దేశం అండి. అయితే నేను దానికి ముందుగా ఈ మొ ఈ మొక్కలన్నీ దాంట్లో పండిపోయిన ఆకులు, ముదిరిపోయిన ఆకులన్నీ తీసేసానండి. ముందు కట్ చేస్తే ఏంటంటే మనకు ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది ఒకటి చెట్టుకు కూడా, మనకు కూడా దాంట్లో ఏదైతే పనికి వస్తుంది పనికిరాదు ఇలాంటివి కూడా మనకు ఒక నిర్ణయానికి వస్తాం కదా. అలా నేను అన్నీ తీసేసి ముందు ఆ మట్టి కూడా కొంచెము గట్టిగా అయిపోయిందండి. మనకు ఏ కుండీలో చెట్టు పెట్టినా కూడా కింద నేల మీద కూడా మనం అప్పుడప్పుడు మట్టి గట్టి పడుతుందండి. దాన్ని మనము కొంచెం అలా ఒక ఏదన్నా పలుగు లాంటిది తీసుకొని దాన్ని సాయిల్ అంతా లూజ్ చేస్తూ ఉండాలి. కుండీలలో మాత్రము దాదాపు రెండు నెలలకు ఒకసారన్నా ఇలా ఈ విధంగా చేయాలండి. లేకుంటే కుండీ కదండి చాలా ఇట్లా దగ్గరకని ఉండిపోయి కుదిమట్టంగా అయి ఉండిపోతుంది కదా మట్టి అంతా, దానికి కొంచెం ఊపిరి ఆడకుండా అలా అవుతుంది. కాబట్టి మనం మధ్య మధ్యలో దాన్ని అంతా కూడా ఇట్లా కొంచెం లూజ్ చేస్తూ ఉండాలి. సాయిల్ని లూజ్ చేసేసి పైనుంచి కొంచెం మనకు కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉంటుంది కదా, అలా కొంచెం వేస్తూ ఉంటే ప్రతి మొక్క హెల్తీగా పెరుగుతుంది. అయితే ఇప్పుడు నేను దాంట్లో సైడ్ నుంచి వచ్చే మొక్కలన్నీ తీసేస్తున్నానండి. అయితేనా మనకే ఇంకో నాలుగు కుండీలలో పెట్టుకుంటే చక్కగా గ్రీనరీ ఉంటుంది. ఒకవేళ లేదంటేనా ఎవరికైనా ఒకవేళ కావాలంటే ఆ మొక్క లేదు అన్న వాళ్ళకు ఒక మొక్క ఇవ్వచ్చు కదా. అది చాలా అంటే చాలా అందంగా ఉంటుందండి మొక్క ఉండటానికి. క్రోటన్ దాని పేరైతే దయచేసి నన్ను అడగండి, నాకు ఈ క్రోటన్ మొక్కల పేర్లు తెలియదు. ఒకవేళ తెలిసినా నేను మర్చిపోతానండి, ఎవరి దగ్గరన్నా వింటా యూట్యూబ్ వీడియోలలో, ఆ తర్వాత నేను ఆ మొక్క పేరు మళ్ళీ మర్చిపోతాను కూడా. అలా ఏం చేశానంటే ఇది నేను వాషింగ్ మిషన్ లిక్విడ్ తెప్పించే డబ్బాలన్నీ పక్కకేసి పెట్టానండి. అయితే వాటిని కడిగిచ్చి పక్కకేసి పెట్టాను, వాటిని యూజ్ చేయాలి. ఒకవేళ ఎవరికైనా కావాలంటే అదే పట్టిన ఇవ్వచ్చు, లేదా మనం ఎక్కడన్నా అలంకరించుకున్నా కూడా టబ్బు వైట్గా, చెట్టు గ్రీన్గా అందంగా ఉంటుంది కదా అనిపించి వాటిని చెయ్యాలి అన్నట్టుగా ఇప్పుడు ఒక వారం పది రోజు అవి స్టోర్ రూమ్లో ఉంటే తెచ్చి అక్కడ గార్డెన్లో పెట్టుకున్నాను. కాకపోతే టైం ఒకటి కుదరాలి కదా. అలా మొత్తం దాన్ని అయితే కొంచెం కష్టమైందండి, చూపించినంత ఈజీగా అదేం కట్టు కాలేదు. చెయ్యంతా ఎర్రగా అయిపోయిందండి, చాలా కష్టమైంది. అంటే వేడి చేసి కట్ చేస్తే తొందరనే కట్ అవ్వవచ్చు, కానీ మరి ఎందుకో నేను ఇలా ఈ పద్ధతి ఎంచుకున్నా అనిపించింది నాకే తర్వాత. కొంచెం హీట్ చేసేసి కట్ చేస్తే ఈజీగా కట్ అవునేమో అనిపించింది. సరే మొత్తానికైతే ఆ విధంగా అయితే చేశానండి. అలా ఎందుకు పెట్టానంటే కొంచెము హైట్గా ఉంటేనే మనకు ఎక్కువ మట్టి బట్టి చెట్టు కూడా కొంచెము బలంగా హెల్తీగా ఉంటుంది కదా అన్నట్టుగా అనిపించింది. ఇదంతా కిచెన్ కంపోస్ట్ అంతా బకెట్లోది, ఈ సంచిలోదేమో ఎర్రమట్టి అండి. అయితే నేను కట్ చేసిన మూతలు ఉంటాయి చూడండి ఈ లిక్విడ్ డబ్బాలు అవి, వాటి అవి నాకు ఇలా మంచిగా యూజ్ అయినాయండి. నేను తాపితోటో వేరే ఒక మూతతోటో మట్టి వేస్తుంటా కదా, అది అంత ఈజీగా నాకు రావట్లేదండి. దీంతో చక్కగా వస్తుంది. అంటే దగ్గరికి మూతున్న కుండీలో కూడా వేయడం అనేది చాలా ఈజీ అవుతుంది, చక్కగా వస్తుంది. కింద మీద పోసుకోకుండా చక్కగా పోయడానికి నేను ఆ రెండో మూడో ఒక మూతలు అయితే దాచిపెట్టుకున్నానండి. ఎందుకంటే మనకి ఇట్లా మట్టి కంపోస్ట్ ఏది వేసుకోవడానికైనా కుండీలకి చాలా అనువుగా ఉంటుందనేసి నేను ఆ మూతల్ని కూడా అలా ఉపయోగించాను. అంటే మనకు చేస్తూ చేస్తూ ఉంటే గార్డెనింగ్ పని అనేది ఏ పనైనా సరే అండి, టైలరింగ్ పని అయినా ఏ పనైనా చేస్తూ చేస్తూ ఉంటే అందులో మెలికలు తెలుస్తుంటాయి. అందులో మనకు ఎన్నో అనుభవాలతోటి కొత్త కొత్తవి క్రియేట్ చేయాలనే ఆలోచనలు అనుభవం ఇస్తుందండి. నాకైతే అలా అనిపించింది. చూసారా, ఆ రెండు టబ్బుల్లో ఆ రెండు మొక్కలైతే పెట్టాను. ఇంకా రెండు మూడు మొక్కలు ఉన్నాయి, అవి వేరే దగ్గర పెడదామనేసి పక్కన పెట్టుకున్నాను. అలా ఇప్పుడు చూసారా, ఒక్క చెట్టులో ఉన్న ఒక కుండీలో ఉన్న చెట్టుకి నేను దాదాపు ఇప్పుడు నేను ఐదు ఆరు చె ఆరు చెట్లు చేశానండి. అయితే ఈ ఆరు చెట్లని కూడా ఈ రెండు వైట్ టబ్లో నేను డెకరేషన్ పర్పస్గా వాడుకొని మిగతావి అక్కడ ఇక్కడ నాటానండి. అవి ఎవరికన్నా కావాలంటే ఇద్దామన్నట్టుగా. అయితే నేను ఏమనుకున్నా అంటే అవి కూడా చిన్న కుండీల్లో పెట్టేసి ఎవరికన్నా ఇవ్వచ్చు అనుకున్నా. నా దగ్గర కుండీలు అయిపోయినాయండి. ఈసారి బజార్ నేను ఒకటేసారి ఒక ఇరవై కుండీలు అలా తెచ్చిపెట్టుకుంటాను. ఈసారి అయిపోయినాయి. ఇంట్లో కూడా ఏదన్నా ప్లాస్టిక్ డబ్బాలు అవో ఇవో ఉన్నాయని చూస్తే ఏం దొరకలేదండి. సరే పోనీలే ఇప్పుడైతే పెట్టేసి బయట నేల నేల ప్రదేశంలో పెట్టి ఉంచాను వాటిని. కావాలంటే ఎవరికన్నా మళ్ళీ చిన్న కుండీలో పెట్టి ఇవ్వచ్చు అన్నట్టుగా. చూసారండి నా క్రొటన్ ప్లాంట్ ఎలా ఉంది, నా వాషింగ్ మిషను లిక్విడ్ టబ్బుని నేను ఉపయోగించిన పద్ధతి మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి తప్పకుండా. ఇట్లా మనకు ఇంట్లో ప్లాస్టిక్ అనేది మనము బయట చెత్తలో మాత్రం పడేయద్దండి, అది భూమిలో కలవదు. మట్టి అంతా మనకు భూమి అంతా కలుషితమవుతుంది కాబట్టి మనం ఇలానే ఉపయోగించుకోవాలి వాటిని. ఎందుకంటే ప్లాస్టిక్ ఎంత వద్దన్నా కూడా ఏదో రకంగా మన ఇంట్లోకి వస్తూనే ఉంటుంది, మనం వాటిని వాడుతూనే ఉంటాం, తప్పదు. కాబట్టి వాటిని మళ్ళీ మనం నేలలో పడేయకుండా ఇలా యూజ్ చేసుకుంటే ఏంటంటే ఆ చెట్టు ఆ చెట్టు కన్నా కొంచెం అది ఉపయోగపడుతుంది. ఇలా ఉపయోగించుకుందాం. ఎవ్వరు కూడా ప్లాస్టిక్ కవర్స్ కానీ డబ్బాలు కానీ బయట చెత్తలో పడేయకండి. ఇలా అన్న యూజ్ చేసుకోండి, లేదా దాన్ని ఇంకే విధంగానైనా యూజ్ చేయండి, కానీ పడేయడం మాత్రం మట్టిలో పడేయకండి. అది మట్టిలో కలవటానికి కొన్ని సంవత్సరాలు, కొన్ని వందల సంవత్సరాలనే కలవదట. అది పడేసిన ప్లేసు ఆ మట్టి కూడా బలం కోల్పోతుందటండి. కాబట్టి మనము ఇలా యూజ్ చేద్దాము. ఇది ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అనుకోండి, అంటే అందరికీ తెలిసిందే, నాకు కూడా ఎందుకో చెప్పాలనిపించి చెప్తున్నాను. ఈ మధ్య నేను ప్లాస్టిక్ డబ్బాలు ఇంట్లో పాతవి పోతే ఉన్నాయన్నీ కూడా చెట్లోకి వాడేస్తున్నానండి. ఏదో ఒక చెట్టుకు, ఏదో ఒక చిన్న చెట్టు అయినా సరే, చిన్న డబ్బా అయితే చిన్న చెట్టు పెడుతున్నా. నా దగ్గర ఉన్న పెయింట్ డబ్బాలు కానీ ఏదైనా పడేయట్లేదండి, అలా వాడేస్తున్నాను. మనకు అందానికి అందం ఉంటుంది, ఖర్చు తక్కువ అవుతుంది, ఇంట్లో ఉపయోగం లేని వస్తువులని వాడినట్టుగా అవుతుంది. ఎన్ని ఉన్నాయి చూడండి దీంట్లో, ఎన్ని మంచి అవసరాలు ఉన్నాయి కదండి. ఇలా అందరూ కూడా యూజ్ చేస్తూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నా ఈ వీడియో, ఈ ఆలోచన ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.